నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. హన్మకొండ జిల్లా వేలేరు మండలం మల్లికుదుర్ల గ్రామం చెరువు గట్టుపై ఉన్న తోరణం ఇది. తోరణానికి కింది వైపు రెండు విగ్రహాలు ఉన్నాయి. తోరణం పైన లతలు డిజైన్ చేసి ఉన్నాయి. సింహముఖాలు ఉన్నట్టుగా ఆ చివర ఈ చివర చెక్కారు. పైన గజలక్ష్మి కూడా ఉంది. మూడు మొగ్గలు కింది వైపు ఉన్నాయి. ఏ రాజు పరిపాలన కాలంలో ఇది నిర్మించారో తెలియదు. కాకతీయులు లేదా చాళుక్యుల పరిపాలన కాలంలో ఉండవచ్చు. దీని చుట్టుపక్కల ఎలాంటి దేవాలయం ఆనవాళ్ళు కూడా లేవు. ఈ తోరణం వెనుక వైపు జైన పాదముద్రలు ఉన్నాయి. చాలా ఇవి పెద్ద సైజులో ఉన్నాయి. ఇక్కడ నుంచి చూస్తే మల్లికుదుర్ల గట్టు మల్లికార్జున స్వామి గుట్టపై ఉన్న కోట ఆనవాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నాయి. పూర్వకాలంలో ఇక్కడి పరిపాలకులు ఈ కోట నిర్మించి ఉండవచ్చు. మల్లికుదుర్ల చివారి ఈ గుట్ట కింది భాగంలో గట్టు మల్లికార్జున స్వామి దేవస్థానం ఉంది. ప్రశాంతమైన వాతావరణంలో ఈ దేవస్థానం హన్మకొండ జిల్లా కేంద్రం నుంచి 28 కిలోమీటర్ల దూరంలో, ధర్మసాగర్ నుంచి 4 కిలోమీటర్ల దూరంలో, వేలేరు మండల కేంద్రం నుంచి 7 కిలోమీటర్ల దూరంలో, కొత్తకొండ దేవస్థానం నుంచి 15 కిలోమీటర్ల లోపు, ఇక్కడ నుంచి చిలుపూరు బాలాజీ దేవాలయం 15 కిలోమీటర్ల లోపు ఉంటుంది. ఇక్కడ గుట్టపై ఉన్న కోట పురాతనమైనదే, కానీ దేవాలయము 100 ఏళ్ల క్రితం ప్రతిష్ఠించినట్టు చరిత్ర. ఇక్కడ చుట్టూ 5 గ్రామాల ఉగ్గు పూజారులు బోనాలు పట్నాలు వేస్తారు. కార్తీక మాసంలో ప్రతి ఆదివారం బుధవారం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. సంక్రాంతి మొదలు ఉగాది వరకు ప్రతి ఆదివారం బుధవారం పట్నాలు బోనాలు స్వామివారికి చెల్లించుకుంటారు. ఇక్కడ కొత్త విగ్రహాలు ఉన్నాయి. బండల మధ్యన గుహ లాంటి ప్రాంతంలో స్వామివారి విగ్రహం కేతమ్మ మేడలమ్మతో ఉంది. ఈ దేవాలయం వెనక వైపు ఒక రాక్ షెల్టర్లో
మా సైడ్ మొత్తం కోతులే అన్న.
ఎల్లమ్మ విగ్రహాన్ని చెక్కారు. ఒక పెద్ద రాయి కింద గుహ లాంటి ప్రాంతంలో ఈ విగ్రహాన్ని చెక్కారు.
ఈ దేవాలయం యొక్క కోనేరు గుట్టపై ఉంది. అన్ని దేవాలయాలకు గుట్ట కింద కోనేరు ఉంటే ఈ దేవాలయానికి గుట్టపైన కోనేరు ఉంది. అది పరిశీలిద్దాం మనం పైకి వెళ్ళి. గుట్టపై వరకు వెళ్ళడానికి స్టెప్స్ మరియు రైలింగ్ నిర్మించారు. ఇక్కడ కోటగోడ ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి. పైకి వెళ్ళడానికి ఒక ద్వారం లాంటిది ఏర్పాటు ఉండే కావచ్చు పూర్వం. పైన కోట ఆనవాళ్ళు మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఎవరు పరిపాలన చేశారో కానీ మనకు చారిత్రక ఆధారాలు ఏమైనా లేవు. కోట కూడా ఆనవాళ్ళు చాలా వరకు శిథిలమైపోయి ఉన్నాయి. చాలా చోట్ల మనకు ఆ విధంగా కనిపిస్తూ ఉన్నాయి. దాదాపు ఈ కోనేరు 200 మీటర్ల ఎత్తు పైన కొండ లోపల ఉంది. ఈ దారి గుండా పైకి వెళితే కొంత దూరం వెళ్ళిన తర్వాత మనకు స్టెప్స్ కనిపిస్తున్నాయి. స్టెప్స్ను కూడా, ఈ మెట్లను కూడా పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది. చాలా చోట్ల ప్రాకృతికంగా ఏర్పడిన గుహలు లాంటి ప్రాంతాలు ఉన్నాయి ఇందులో. ఇదొకటి. ఇక్కడ ఒక కోట ద్వారం మనకి పడిపోయినట్టు కనిపిస్తూ ఉంది. పూర్తిగా శిథిలమైపోయింది. ఇక్కడ నుంచి మనకు బోర్డు చూపిస్తుంది ఈ కింది వైపు వెళ్ళాలని, కోనేరు వైపు. కోనేరుకి వెళ్ళే ద్వారి కూడా కొంచెం ప్రమాదకరంగానే, క్లిష్టంగానే ఉంది. ఈ కోనేరు కోటలో నివసించిన పూర్వకాల పరిపాలకులు తమ నీటి అవసరాల కోసం ఏర్పరచుకున్న ఒక వాటర్ లాగింగ్ పాయింట్ లాంటిది. అంటే నీటి నిల్వ ప్రాంతం ఇది, చేసుకునే ప్రాంతం. దీన్ని ప్రస్తుతం కోనేరు అని పిలుస్తున్నారు. వర్షాకాలంలో ప్రాకృతికంగా వచ్చే నీళ్లు ఇందులో నిల్వ చేసుకోవడానికి కిందికి జారిపోకుండా చుట్టూ గోడ కట్టి పెట్టారు. ప్రస్తుతం దీన్ని కోనేరుగా వాడుకుంటున్నారు. ఈ కోనేరు నీటిలో స్నానం చేస్తే సకల రోగాలు పోతాయని చెప్తున్నారు. కానీ ఇక్కడ పరిస్థితి ప్రమాదకరంగా ఉంది. ఎవరైనా జారి పడితే అంతే. గుట్టపై ఒక ప్రాంతంలో క్వారీ నిర్వహించుంటారు. కోటగోడలు నిర్మించడానికి పెద్ద బోల్డర్ కింద సపోర్ట్ రాళ్ళు పెట్టి ఒక వింత ఆకారం మనకు కనిపిస్తూ ఉంది ఇక్కడ. ఇక్కడ పెద్ద పెద్ద బండరాలను కట్ చేసి కోటగోడ నిర్మించినట్టు తెలుస్తా ఉంది. ఇదొక ఆదిమానవుల సమాధిలాగా కనిపించింది. ఇది ముందు భాగాన్ని పూర్తిగా కట్ చేశారు. ఈ గట్టు మల్లికార్జున స్వామి ఈ గుట్టపై మరిన్ని పరిశోధనలు చేయాల్సిన అవసరం ఉంది. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.